Hi friends, welcome to my channel. ఇది ఈరోజు అయితే చికెన్ బిరియాని చేస్తున్నాను. దానికోసం అయితే పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 3/4 కిలో చికెన్ తీసుకొచ్చుకొని నీట్గా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు, 2 స్పూన్లు ఉప్పు వేసినాము, 2 స్పూన్ల కారము, పావు స్పూను పసుపు వేసినాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, కొంచెం మసాలా, బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే ఒక ప్యాకెట్ పెరుగు ప్యాకెట్, అంటే 10 రూపీస్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పెరుగు ప్యాకెట్. అలాగే 4 మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. అలాగే బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. చూసారా, ఇలా అన్నిటికీ కలిసేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. రైస్ కోసము 3 కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాను. కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రైస్ ఉడకబెట్టుకోవడం కోసము వాటర్ను ఒక గిన్నెలో పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలాగే కొంచెం వాటర్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు, ఆకు, మిర్చి అన్నిటినీ వేసుకొని ఆన్ చేసుకోవాలి. ఈ వాటర్ కాగే వరకు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో అయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఆనియన్స్ బాగా ఫ్రై అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. చూసారా, ఇక్కడ వాటర్ అయితే కాగుతున్నాయి. దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. అలాగే 3 కప్పుల రైసు అయితే నానబెట్టుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆ రైస్ని అయితే దీంట్లో వేసేసుకోవాలి. వాటర్ బాగా కాగిన తర్వాత వీటిని ఒకసారి తిప్పుకోవాలి. అలాగే ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకున్నాను. నచ్చిన వాళ్ళైతే ఎక్కువ నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను. అలాగే దీన్ని చికెన్ వేసుకోవాలి. దీంట్లో ఈ చికెన్ కొంచెం ఉడికించుకుంటే ఇంకా బాగా ఉడుకుతుంది.
ఇలా 10 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇక్కడ దీంట్లో వేయాలి. 70% అయితే కుక్ అయిన రైస్ని తీసుకొచ్చి ఈ చికెన్ మీద అయితే వేయాలి. అలాగే ఇంకో కొంచెం చికెన్ ఉంటుంది కదా, ఆ రైస్ పైన వేయాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అప్పుడప్పుడు వేస్తూ, రైస్ వేస్తూ చికెన్ వేస్తూ వేయాలి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేస్తూ రైస్ వేస్తూ రావాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ చికెన్లోనే కలుపుకోవాలి స్టార్టింగ్లో. ఇదంతా వేసుకున్న తర్వాత రైస్ లాస్ట్లో కొత్తిమీర పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పైన వేసుకోవాలి. చూసారా, స్టీమ్ పెట్టుకోవాలి. స్టీమ్ పెట్టుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. నా బిర్యానీ నచ్చిన వాళ్ళైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Bye friends.